Guntur రైలులో మహిళపై అత్యాచారం చేసిన నిందితుడి విచారణలో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. నిందితుడిని అదుపులోకి తీసుకున్న తర్వాత దర్యాప్తులో నిందితుడి చరిత్రంతా చెక్ చేస్తూ ప్రశ్నలు సంధించారు పోలీసులు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కేరళలోనూ ఇదే తరహా అత్యాచారాలు, దోపిడీలు పాల్పడ్డాడంటూ అతనిపై ఆరోపణలున్నాయి. చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్లే మార్గంలో ప్రధాన స్టేషన్లను, రైళ్లను లక్ష్యంగా చేసుకుని దాడులు, దోపిడీలు చేసినట్లు అనుమానిస్తున్నారు. అందులోనూ బోగీల్లో ఒంటరిగా ఉన్న మహిళలు, వృద్ధులపై దాడులకు దిగడం, వారి నుంచి సెల్ ఫోన్లు, నగదు, విలువైన వస్తువులను దోచుకున్నట్లు సమాచారం కూడా ఉంది. గుంటూరు, నడికుడి, పిడుగురాళ్ళ ఈ రైల్వే స్టేషన్లో కానీ ఈ ప్రాంతాలు కానీ రెండు రాష్ట్రాలకి సరిహద్దులు కావడంతో ఇరు పోలీసుల నుంచి తప్పించుకోవడానికి అనువుగా వాడుకున్నాడు నిందితుడు. అసలు నిందితుడు ఎలా పట్టుబడ్డాడు అనేది మరో ఆసక్తికరమైన విషయం. రైలులో దోపిడీ మరియు అత్యాచారానికి పాల్పడిన తర్వాత, అదే గుంటూరులో జరిగింది కదా, ఆ తర్వాత బాధితురాలి సెల్ ఫోన్ ని తన వెంట తీసుకుని వెళ్ళాడు. తన సిమ్ కార్డ్ ఆధారంగా లొకేషన్ ట్రేస్ చేసి తెనాలిలో అతను ఉన్నాడని గుర్తించారు పోలీసులు. తెనాలి స్టేషన్లో అతన్ని అరెస్ట్ చేశారు. అతని పేరు రాజారావు అని విచారణలో తేలింది. ఇలా ఉన్మాదిగా తయారవడానికి కారణం ఏంటని చూస్తే తన భార్య పిల్లలు వదిలి వెళ్లారని, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడని ప్రాథమికంగా సమాచారం ఉంది. ఉన్మాది అవ్వడం కారణంగా భార్య పిల్లలు వదిలేశారా? భార్య పిల్లలు వదిలేశారు కాబట్టి ఉన్మాది అయ్యాడా? ఇంకా పూర్తి వివరాలు అయితే పోలీసులు బయటికి తీస్తున్నారు. అంతేకాకుండా ఇతనితో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారు, దీని వెనుక ఏమన్నా మాఫియా కానీ లేదంటే ఏమన్నా టీం కానీ పనిచేస్తుందా, ఇంకా ఎక్కడెక్కడ ఇతను ఇటువంటి దారి దోపిడీలు, అత్యాచారాలు చేశాడనేది పూర్తి వివరాలు పోలీసులు బయటికి తీస్తున్నారు.